నమస్తే. మన బాపూజీ వచనాలయంలో ఆస్తుల పరిరక్షణ కోసం ఆస్తుల్ని కాపాడాలని దాంతో ఒక ప్రచారం వినబడుతుంది. ఆ ప్రచారము చేసేవాళ్ళు ఆస్తుల పరిరక్షణ కమిటీలు వేయడము, ఆస్తుల పరిరక్షణ జరగట్లేదు, ఆ కమిటీలో వాళ్ళు ఉన్నారు వీళ్ళున్నారు అని చెప్పే బదులు కమిటీకి ఒక లెటర్ పెట్టాలి కదా. ఆస్తులు ఎలా అన్యాక్రాంతం అవుతున్నాయనో ఇంకెవరన్నా కబ్జా చేస్తున్నారనో అలాంటిది ఏదైనా సమాచారం ఉంటే దానిని కమిటీ దృష్టికి తీసుకురావాలి. కమిటీ దృష్టికి తెచ్చిన తర్వాత కూడా పట్టించుకోకపోతే దానిపైన వాళ్ళు ఇంకేదైనా ఆలోచిస్తే బాగుంటుంది. ఇవన్నీ వాళ్ళు చేశారా లేదా అన్నది వాళ్ళు చెప్పాలి. ఇక ఈ ప్రచారం చేసే వాళ్ళల్లో సాయి కుమార్ అనబడే అతను కూడా ఒకతను ఉన్నాడు. ఆయన ఏడాదిన్నర కింద చేరిండు. ఏడాదిన్నర కింద చేరి ఎన్నికల్లో పోటీకి అవకాశం ఇవ్వకపోతే కోర్టుకు వెళ్ళిండు, ఏదో కుట్రాన్ని మాట్లాడుతున్నాడు. ఈ నిబంధనావళి మొత్తం కూడా 2012లో రూపొందించబడింది. ఇప్పుడున్న కమిటీకి కానీ ఇంతకుముందు ఈ పీరియడ్ కాడ ముందున్న కమిటీ కానీ సంబంధం లేదు. 2014 కంటే ముందున్న కమిటీకి అది సంబంధం. అప్పుడు అది మార్చబడింది, దాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. అలాంటప్పుడు ఎన్నికల అధికారులను కానీ లేదా ఈ కమిటీని కానీ తప్పుపట్టడం అనేది ఎంతవరకు సమంజసమో ఆలోచించాలి. ఇప్పటికైనా ఆస్తులకు సంబంధించిన వివరాలు, వాటికి నష్టం కలిగించేటట్టుగా ఏమైనా ఉంటే వాటికి సంబంధించిన వివరాలతోటి ఒక లేఖను కమిటీకి పెట్టండి. ఇది నిర్మాణ పద్ధతి. ఈ పద్ధతిని అనుసరిస్తే సంస్థ ప్రతిష్ట నిలబడుతుంది. అట్లా కాకుండా బయట పోయి మీడియాకి వెళ్ళేసేసి ప్రచారం చేస్తే మాత్రం అది సంస్థ ప్రతిష్టను దెబ్బతీయడం కోసం మాత్రమే మీరు ఇది చేస్తున్నారనేది అనుకోవాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ఇలాంటి ప్రచారాలు మానుకొని నిర్మాణాత్మకంగా వ్యవహరించాలని కోరుతున్నాను. రెండో విషయం, ఇలాంటి ప్రచారాలు జరుగుతున్నప్పుడు ఇప్పుడు అధికారంలో ఉన్న కమిటీ వాళ్ళకి లేఖ రాసి వివరాలు తెప్పించుకోండి. తెప్పించుకొని చర్చించండి. ఒకవేళ వాళ్ళ ఆరోపణలో ఏమైనా నిజాలుంటే దాని గురించి ఆలోచించండి. నిజాలేమి లేకపోతే వాటి గురించి మాట్లాడండి. బహిరంగంగా సవాల్ విసిరారు, అది చాలా సంతోషదాయకము, మాకు కూడా ఆనందం కలిగింది. కానీ ఎవరైతే ప్రచారం చేస్తున్నారో వాళ్ళు మన సభ్యులైతే, మన బాపూజీ వచనాలయంలో సభ్యులై ఉంటే వాళ్ళకి మీరు వివరాలు అడగండి. ఒకసారి లెటర్ పంపండి, జవాబు రాదు ఇంకోసారి పంపండి, తర్వాత ఏం చేయాలో ఆలోచించండి. ఒక వివరాలు ఇస్తే వాళ్ళు చేసిన ఆరోపణలకు సంబంధించి ఏం చర్యలు తీసుకుంటారో అది చేయండి. దాని తర్వాత ఈ మన బాపూజీ వచన సభ్యులందరికీ మీ అభిప్రాయాన్ని పంపండి. ఇది నా విజ్ఞప్తి. ఇక నుంచి దయచేసి ఎవరైనా సరే లైబ్రరీకి సంబంధించి మీరు ఏ ప్రచారం చేసినా బాగుండదు. అందరం సభ్యులందరూ కూడా ఆలోచించాల్సి వస్తుంది. బహిరంగంగా ప్రచారం కాకుండా పద్ధతి ప్రకారంగా వ్యవహరించండి. లైబ్రరీని కాపాడండి. లైబ్రరీని సమున్నతంగా నిలిపేటట్టుగా ప్రయత్నం చేయండి. ప్రపంచంలో మొదటి స్థానం తీసుకురావడం కోసము మనం సభ్యులమందరము ప్రయత్నం చేయాలి. అది మన ప్రాథమిక బాధ్యత. ఎవరి శక్తి మేరకు వారు తమ శక్తుల్ని కేటాయించండి, సమయాన్ని కేటాయించండి. మన బాపూజీ వచనాల అభివృద్ధిలో సముచిత బాధ్యత నిర్వర్తించండి. లైబ్రరీ ఉన్నతికి తోడ్పడాలని విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్తే, నా పేరు బచ్చు బొమ్మన్న, నేను నిజామాబాద్, తెలంగాణ. ఏమైనా ఇలాంటి విషయాలు మేము తీసుకురావడం కోసము నాకు మీ వ్యాఖ్యల రూపంలో అందజేయండి. లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.